అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేసాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీ నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా ఇలా అనాథా గురించి దాంట్లో వెయ్యి మంది పిల్లలు వాళ్ళకు దినాము ఇంత ఇడ్లీలు పెడతాం రెండు అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నా కంటికి మేలు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క ముందు చెప్పు కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు కాగితం మీద ఉంటాయి

ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదం తక్కువ గేదె కొమ్ములు తీసేసినట్టు ఆ ఫేస్ ఏంట్రా కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనసు ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు ఇది నీకు గారు మీరా రే ఏడు తీరా సమాధించాలా పూజ అనుకొని మెలుకుగా ఉన్న వాళ్ళు చేస్తారు ఇలా పక్కడి కల కన్నా ఉంటే కళ్ళలోనే కండిపో అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా ఇంకేంటండి కోడేలు ఆరుబెట్టినట్టు కొట్టి బాంబులో పెడతారు ఏంటంటే పోగొస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబో ఇటుకే వాడేండి సార్ సింగి అంటూ కత్తిను బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నడుపుతుంటే రెండో చే అటం వచ్చిందని వాడి చేయి వాడిని నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు వాళ్ళు ఉండరు ఉండలేరు కూడా అడిచుడు కమ్మలు మాట జనార్థం యాభై మధ్యలు చేసే అబ్బో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడం స్పాంటినిస్ గా ఎదురు చెప్పి మీరు చూడండి ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరప్లో ఉంటారు నీకే తిండి రెండగది కొంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికో లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మితో లింకం చేద్దామని తీసుకొచ్చా మరి ఆ బిరు నించో పెట్టి మా చెత్త రా రబీడా కూర్చో ఈయన కూడా ఏవబ్బా ఇంత శిన్ని పెట్టి తెచ్చుకుని ఆలో మర్యాద ఏ ఇంతటరీ పెట్టాలనుకు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అనుకుంటున్నాం ఏమంటా మీ అరువును ఏమంట ఇంత తాడిపత్రి తాడిపత్రి ఆ తాడిపత్రి అంటే అది మా ఊరు ఆ అన్న బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగి తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావు అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ బయ్యా తర్వాత మాట్లాడుకుందాం ఓరిసి తమ్ముడు అవును మీ పేరు రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లేదు నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే తెల్ల మీద కొంచెం కాన్సెంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్ తాడిపత్తి పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు నిజమే చెప్పావు ఆనందరం అంకుల్ అనేది కనో ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్న సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా ఐడియాతో చెప్పా ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకలు పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ ఫీలింగ్స్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చావేంటి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకు తీసుకెళ్తానికి నేనేమన్నా ఆంజనేయుడా వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలి తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీళ్ళు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడాడుతున్న మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి అది ఆ అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బిల్ల రెస్ట్ తీసుకుందాం రండి చూసారు ప్రసాద్ గారు ఎంత పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీలియిందో అవునయ్యా ఇంకేతంటావ్ దట్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆ ఆనందరావు ఆ 978 ఏటయా అవుతలా నువ్వు ఎక్సర్సైజ్ ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్ అయితే ఏం చేద్దాం అండి ఏం చేద్దాం అంత పెట్టా గాడు మరి పూజ సంగతి పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసేది బాబు పెద్ద మిమ్మల్ని రమ్మన్నారండి మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ అన్న ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పరిచయం చేసేలోపు ఏదో ఒక అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ సానా గొప్పోడైనాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ రెనీ అంటే ఎవరు పిల్లగానివు నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ tax వాళ్ళు ట్రాప్ చేస్తారు ఆ ఎన్ని కోట్లు సంపాదించా అని అడుగుతారండి ఎలా చెప్పరండి చెప్పా నేను చెప్పు నేను చెప్ ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా చెప్పకందా అడగన దానికి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్టనర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ మీరు చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకోవాలి దొలకపోయి పో రండి బాబు నేను అది బాగు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద్ రో పేరు ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశాలే ఇదే మీద నాకు ఒక మంచి పని చేసినప్పుడు ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి అమ్మలు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు బన్నీ అంటారు అంతెందుకుంటారు నిజం ప్రసాద్ నువ్వు అన్నట్టు ని క్రేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవలాగా అనర్చుకోవడం కాదురా మరకూర్ చదవా నువ్వు ఆయన అలా బండ బూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసు అంబుతులు పెరిగే బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కి వెదవా సన్నాసేద నవ్వుతా వింటరా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు నన్నా లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగు తెలియదవా ఏమండి మీ ప్రతాప నామేజ్ మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నంబర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే పనులు పూర్తయ్యేంత వరకు వాడు అది ఏంది బావా ఎప్పుడు లేని ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్ లో ఈ అవు అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది

అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఆవేశమా నాకు ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మీరు మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమో సంబంధం ఉందా హలో నేను ప్రవీత్ర మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చంగల్ రాయుడుగాడు మర్డరర్ ఇంకా ఆల మా పాపి ఇస్తే అతయళ్ళ సొమ్ముని పటికి బెల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఆవెం ప్రి బాబు నేను ప్రణీత్ nit బాబుని కాదురా శంగల్ దాయిరి మామని కరిబెట్లైపోయినాలే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కరసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు అర్థం నేావో బావని కంప్లీట్ చేసి ప్రి nit ని రిసెర్చ్ చేయ్ మా పార్టనర్ సమాచారే తరిబెడనికు చూసావా సోడా కరీసా గబ్బునయాలా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే గా ఈ టైంకి అది రిపేర్ అయిపోవడం ఏంటి చదు మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తానికి తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ ని తట్టుకోలేను గాని ఆ ప్లాన్ ఎంత చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే పాలెస్ కేదలు కనపట్ల థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు చేపలు వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సార్ ఇది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారి చిన్నలు కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు ఎండ పిల్లల

రామచం చెప్పే జాగర్తుగా వెను చెప్పండి గురుజీ ఈ రాత్రి కలవేనా నా పత్రాలు కాజేసి ఇక్కడికి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పు బావ ఏం జరుగుతుందో తెలుసా మొత్తం వినేరా వినేనా బావ మీ ప్లాన్ వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడడానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తాను నచ్చపోతే గడిచేకొక్క కర్వ్ అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు ఆ టెలెంట్ ఎట్ట నేను ఎట్లెళ్తేడు చూస్తుందేంటి अच्छा इपुनो पेट चले अवस्था छोस्तो प्रसाद

కరైత బొమ్మాలి వదల బొమ్మాలి ఎవరు ఈ వదల బొమ్మాలి అ బొమ్మాలి నిన్ను వదల వీడా బొమ్మాలి నిద్రంత పడు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏంటి నాన్నా తాతే రూమ్ లోకి போய் పడుకోపో తాతే గురకబెడతా నాకి నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే మాట్లాడకుండా మాట్లాడకుండ అపో ఆడంగా కదా నేను కొట్టడమేందిరా మందేวน ఏక్వేనాదా పో ఏ కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోటుకుంటా పూజ దగ్గర పెట్టాలి పూజ ఈ పుట్టడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మొక్తి దెబ్బైపోతాడు విడిచిపోతే బెటరు పూజ ఎవరు కూర్చున్నట్టు అజయ్ నువ్వు ఇలా పడిపోయాండి ఏదో రావటం నువ్వు పైకి పోయా ఇలా చేయవండి